ధర్మవరం పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దుకుందాం. కలుషితమైన గాలి, ఆహారం, చెత్తల వల్ల ప్రాణాంతక వ్యాధులు వస్తాయి. ప్రతి ఇంటా చెట్ల మొక్కలను పెంచాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా మున్సిపల్ వాహనాలలో మాత్రమే వేయాలి. ధర్మవరం ఎమ్మెల్యే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దుకోవాలని, కలుషితమైన గాలి, ఆహారం, చెత్తల వల్ల ప్రాణాంతక వ్యాధులు వస్తాయని, ప్రతి ఇంటా చెట్ల మొక్కలను పెంచాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా మున్సిపల్ వాహనాల్లో మాత్రమే వేయాలని ధర్మవరం ఎమ్మెల్యే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఇందిరానగర్ ఎస్సీ కాలనీలో మంత్రితో పాటు municipal commissioner Pramod Kumar, RDO Mahesh, municipal అధికారులు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు అందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి చెత్తను పరక చేత పట్టుకుని శుభ్రం చేశారు. తదుపరి పలు చెట్లను నాటారు. అనంతరం మున్సిపల్ ఆఫీస్ ఆధ్వర్యంలో కొత్తపేట రైల్వే బ్రిడ్జి ఆవరణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మంత్రి స్వచ్ఛందను అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం పట్టణంలో అనేక చోట్ల చెత్త ఉన్నప్పటికీ మాజీ ఎమ్మెల్యే వార్డు వార్డు తిరుగుతూ చెత్తను చూసి ముక్కు మూసుకునే పరిస్థితి ఉండేదని, కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చెత్తను తొలగిస్తూ పట్టణమంతా పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ దిశగా అధికారులు పనిచేస్తున్నారని మంత్రి అన్నారు. ప్లాస్టిక్ పై నియంత్రణను అందరూ అమలు పరచాలని, ప్లాస్టిక్ ను వాడకుండా కాగితపు బ్యాగులనే వాడాలని తెలిపారు. ప్లాస్టిక్ పై వచ్చే పలు నష్టాలను తెలిపారు.
Okay okay okay.
పరిసరాల పరిశుభ్రత మన జీవితంలో చాలా ముఖ్యమైనది. అనేక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దగ్గర నుంచి అనేక ప్రతిష్టాత్మక సంస్థలు చెప్పాయి, వ్యక్తిగత పరిశుభ్రత కానీ పరిసరాల పరిశుభ్రత లేని కారణంగా ప్రజలు అనారోగ్యం బారిన పడడం, ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవడం, అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ పెరగడం. కాబట్టి వీటి విపరీత ధోరణులు ఆరోగ్యం మీద ఉంటున్నాయి. కాబట్టి స్వచ్ఛత కేవలం కనులకు ఆహ్లాదంగా ఉండడం కోసం మాత్రమే కాదు, మనం ఆరోగ్యంగా ఉండడం కూడా అవసరం. కాబట్టి వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. గతంలో ప్రభుత్వం వీటి మీద ఆలోచించకపోవడం వల్ల 86 లక్షల టన్నుల చెత్త ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూరుకుపోయింది. దాంట్లో 51 లక్షల టన్నుల చెత్త నుంచి సంపదను సృష్టించే ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా మెటీరియల్ రికవరీ ఫెసిలిటీలు కూడా తయారు చేసుకుంటూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చెత్తని తొలగించే ప్రయత్నం చేయడమే కాకుండా కాస్త సంపదను కూడా సృష్టించి తద్వారా ప్రజలు అనారోగ్యం బారిన పడకుండా కాపాడుకునే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం రాబోతోంది. ఈ చెత్త కారణంగా మలేరియా, చికెన్ గున్యా, డెంగీ లాంటి వ్యాధులు ప్రబలడమే కాకుండా ఈ కలుషితమైన నీరు తాగడం వల్ల డయేరియా బారిన పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రజలు కూడా ఇటువంటి ప్రభుత్వం చేపడుతున్న వీటిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తణుకులో ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏదైతే స్వర్ణ ఆంధ్ర మనం కల కంటున్నామో, స్వర్ణాంధ్రగా సాకారం కావాలంటే స్వచ్ఛ ఆంధ్ర ముందు సాకారం కావాల్సిన అవసరం ఉంది. అయ్యే ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల క్రితం తను స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇవాళ ప్రజలందరినీ భాగస్వాములు చేసుకోవడం వల్ల ఇవాళ 11 కోట్ల 70 లక్షల వ్యక్తిగత మరుగుదొడ్లు కానీ లేదా 2.5 లక్షల సామాజిక మరుగుదొడ్ల కారణంగా ఇవాళ ఆరోగ్యం మీద దాని ప్రభావం పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అనేక గతంలో అనారోగ్యం బారిన పడుతున్న వాళ్ళ సంఖ్య తగ్గుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కొక్క కుటుంబం 50,000 దాకా ఆదా చేసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా చైల్డ్ మార్టాలిటీ, చిన్నపిల్లల మరణాలు కూడా 60 నుంచి 70 వేలు ఏటా తగ్గాయని అంతర్జాతీయ సంస్థలు కూడా చెప్తున్నాయి. కాబట్టి మన జీవితంలో చాలా ముఖ్యమైనది ఇదేదో మనకు సంబంధించింది కాదు, ఇతరులకు సంబంధించింది అని కాకుండా మన జీవితంలో చాలా ముఖ్యమైనది వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా పరిసరాల శుభ్రత. ఎందుకంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద ఈ నెల తీసుకుంటున్న సంవత్సరంలో ఇచ్చిన క్యాలెండర్లో ఈ నెల ఆ నిషేధం ఎందుకు అంటున్నామంటే భూమికి ఆరోగ్యం కూడా చాలా అవసరం, వాతావరణం ఆరోగ్యం కూడా చాలా అవసరం. ఈ భూమి కలుషితమైతే ఆ కలుషితమైన ఆహారం, దాంట్లో పండిన ఆహారం కూడా కలుషితంగా ఉంటుంది. దాని ద్వారా అనేక మంది ఇవాళ క్యాన్సర్ కేసులు పెరగడానికి ప్రధాన కారణం ఇదే అని అనేక నివేదికలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా వాతావరణంలో కూడా ఈ మైక్రాన్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కారణంగా ఈ మైక్రో మన కంటికి కనిపించని వాటిని మనం పీల్చడం వల్ల ఆ కలుషితమైన నీరు, కలుషితమైన తిండి, కలుషితమైన గాలి కారణంగా అనారోగ్యం బారిన పడుతున్నాం. అయితే మన సమాజాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాబోయే పిల్లల భవిష్యత్తును కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వీటి అందరికీ ఇది జరగాలంటే స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములయ్యి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తును ఒక ఆరోగ్యవంతమైన భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన అవసరం మన అందరి పైన ఉందనే విషయాన్ని ప్రజలు గుర్తించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.